హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం ఈ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ టాపిక్స్ గురించి చాలా వివరంగా చాలా ఐటమ్స్ అన్ని తెలుసుకున్నాం. ప్రజెంట్లీ మనం ఆల్రెడీ కబోర్డ్స్ ఎలా వర్క్ చేసుకోవాలి, కబోర్డ్స్కి ఎలాంటి మెటీరియల్ వినియోగిస్తే బాగుంటుంది, మన ఇంటీరియర్ అంబియన్స్ అనేది మనం ఎలా ఇంప్రూవైజ్ చేసుకోవాలి అనే విషయం గురించి, cupboards, kitchen, dining area, crockery units ఇలాంటి విషయాల గురించి చాలా డీటెయిల్డ్గా తెలుసుకున్నాం. అలాగే దీని తర్వాత ఐటమ్ లైటింగ్. మన ఇంటికి సంబంధించిన లైటింగ్ ఎలా ఉండాలి, ఆ లైటింగ్కి మనం ప్రిఫరెన్స్ ఏ ఏ ఏరియాస్లో ఎలా ప్రిఫర్ చేసుకుని లైట్స్ పెట్టుకోవాలి అనే విషయం కూడా ఇంతకుముందు కొంతవరకు చర్చించుకున్నాం. ఆ లైటింగ్ అలాగే మన స్విచ్ బోర్డ్స్ అనేటువంటి టాపిక్ గురించి కూడా ఇంకా కొంచెం డీటెయిల్డ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో మన యొక్క కబోర్డ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత కబోర్డ్స్కి సంబంధించినటువంటి లైటింగ్ ప్రొవైడ్ చేసుకోవడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్, అంటే కబోర్డ్ ఇన్సైడ్ మనం డోర్స్ ఓపెన్ చేసినప్పుడైనా అలాగే షట్టర్స్ ఓపెన్ చేసినప్పుడైనా మనకి ఆ ఇంటర్నల్గా ఉండేటువంటి మన యొక్క ఐటమ్స్ని వినియోగించుకోవటానికి తీసుకోవటానికి కావాల్సినటువంటి లైటింగ్ సఫిషియెంట్గా ఉండాలి అంటే ఇంటర్నల్గా మనం స్లాట్ కటింగ్ చేసుకుని అందులో బిల్ట్ ఇన్గా స్ట్రిప్ లైటింగ్ అనే పద్ధతిలో ప్రొవైడ్ చేసుకుంటాం, లేదా ప్రొఫైల్ లైట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం. ఈ ప్రొఫైల్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి స్లాట్ కటింగ్ అదంతా కూడా ముందే మనం ప్లాన్ చేసి పెట్టుకుంటాం కనుక ఆ విధంగా మనం చేసుకోవటం అనేది జరుగుతుంది. ఇలా చేసుకున్నప్పుడు దానిలో మనం ఏదైతే స్విచ్ కంట్రోల్స్ ఉంటాయో ఆ స్విచ్ కంట్రోల్స్ అన్నీ మనం ఒక రూమ్కు సంబంధించినటువంటి టోటల్ లైటింగ్ రిక్వైర్మెంట్కి సరిపడినట్లుగా స్విచ్చెస్ అనేది మనం ఆల్రెడీ వైరింగ్ అంతా కంప్లీట్ చేసుకుని స్విచ్చెస్ అన్నీ ప్రొవైడ్ చేసుకుంటాం. ఈ స్విచ్చెస్ ప్రొవైడ్ చేసుకునేటప్పుడు మనకి సఫిషియెంట్గా లైటింగ్ పాయింట్స్కి కంట్రోల్ పాయింట్స్ ఉండాలి. అలాగే సాకెట్స్ మన ఇంటి లోపల అలాగే బెడ్రూమ్ లోపల మనకి వివిధ ప్లేసెస్లో ఎక్కడెక్కడ మనకి ఎలాంటి అవసరాలు ఉంటాయో వాటికి తగిన విధంగా కావాల్సినటువంటి సాకెట్స్ కూడా మనం ప్రొవైడ్ చేసుకోవాలి. ఈ సాకెట్స్ ప్రొవైడ్ చేసుకునేటప్పుడు మన బెడ్రూమ్లో మనకు సిస్టమ్, కంప్యూటర్, మనం ల్యాప్టాప్ కానీ ఇలాంటివి పెట్టుకునేటప్పుడు వాటికి ఛార్జింగ్ పాయింట్స్ అవి చూసుకోవాలి. నవేడేస్ మనము ఇంటర్నెట్ అనేది త్రూ వైఫై యూస్ చేసుకుంటున్నాం కనుక మనకు వైఫై అనేది ప్రతి ఫ్లోర్లో, అంటే మన యొక్క ఇల్లు డూప్లెక్స్ లేదా ట్రిప్లెక్స్ అయినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి వైఫై ప్రొవిజన్ అనేది మనం దానికి తగినట్టుగా రౌటర్ అదంతా అరేంజ్ చేసుకుంటాం కనుక వైఫై త్రూ మనకి సిగ్నలింగ్ ద్వారా మనకి ఇంటర్నెట్ వర్క్ చేస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి ప్రొవైడ్ చేసుకునేటప్పుడు రూమ్ లైటింగ్కి సరిపడినటువంటి స్విచ్ కంట్రోల్స్ అనేది మనం ప్రొవైడ్ చేసుకోవాలి. అవి 2-వే స్విచెస్ కూడా మనం కొన్ని ప్లేసెస్లో పెట్టుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మన బెడ్కి బోత్ సైడ్స్, హెడ్ బోర్డ్కి both sides side tables provide చేసుకుంటాం. ఆ సైడ్ టేబుల్స్లో టూ వే స్విచెస్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాం. రెగ్యులర్గా మనం రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక కన్వీనియంట్ ప్లేస్లో at a convenient height when we are in standing position మనం ఆ స్విచ్ బోర్డ్ని ఆపరేట్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా గ్రౌండ్ లెవెల్ నుంచి అప్రాక్సిమేట్లీ 1.2 మీటర్స్ హైట్లో, 1 to 1.2 metres హైట్లో మనం స్విచ్ బోర్డ్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం. ఆ స్విచ్ బోర్డ్లోనే ఇప్పుడు రూఫ్ మన సీలింగ్లో పెట్టుకున్నటువంటి లైట్స్కి సంబంధించినటువంటి కంట్రోల్ పాయింట్స్ అనేవి ఆ స్విచ్ బోర్డ్లో మనం ప్రొవైడ్ చేసుకుంటాము. అలా ప్రొవైడ్ చేసుకున్నటువంటి వాటిల్లో ముఖ్యంగా మనం ఒక సీలింగ్ ఫ్యాన్, అలాగే లైట్స్ ఏదైతే మన రూమ్లో వేసుకునేటువంటి లైట్స్ ఉంటాయో వాటికి సంబంధించినటువంటి కంట్రోల్ పాయింట్స్ అనేవి టూ వే సిస్టమ్ ద్వారా మనం ప్రొవైడ్ చేసుకుంటాం. టూ వే స్విచెస్ మనం హెడ్ బోర్డ్ దగ్గర బోత్ సైడ్స్ మనం ప్రొవైడ్ చేసుకోవడం ద్వారా మనకు కావాల్సిన విధంగా బెడ్ పై నుండి మనం స్విచెస్ ఆపరేట్ చేసుకోవడానికి కన్వీనియంట్గా మనకు ఉపయోగపడుతుంది. అలా కనుక చేసుకున్నట్లయితే ఎవ్రీ టైం మనం ఎప్పుడైనా సరే రెస్ట్ తీసుకునేటప్పుడు మనకు అవసరమైనప్పుడు ఆ ఫ్యాన్ ఆఫ్ చేసుకోవాలన్నా ఆన్ చేసుకోవాలన్నా ఇలా ఆపరేట్ చేసుకోవడానికి మళ్ళీ లేచి మన స్విచ్ బోర్డ్ వరకు వెళ్ళి ఆపరేట్ చేసుకోవాల్సి వస్తుంది కనుక టూ వే స్విచెస్ పెట్టుకోవడం ద్వారా మనకు కొంత కంఫర్ట్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మన యొక్క హెడ్ బోర్డ్ సైడ్లో మనము ఈ ఛార్జింగ్ పాయింట్స్, మనం ఏదైతే సెల్ ఫోన్ ఇవి లాంటివి ఉంటాయి వాటికి సంబంధించిన ఛార్జింగ్ పవర్ సాకెట్స్ అలాంటివి కూడా మనం అక్కడ అరేంజ్మెంట్ చేసుకోవడం ద్వారా మనకు అక్కడనే ఛార్జింగ్ అది చేసుకుంటానికి కూడా సదుపాయం అది ఉంటుంది. ఆ విధంగా ప్రొవైడ్ చేసుకోవడం అనేది మంచిది. అలాగే ల్యాప్టాప్ అలాంటివి మనం యూజ్ చేసుకోవాలి. మనం సమ్టైమ్స్ ఎప్పుడైతే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి పద్ధతిలో ఉంటామో అందరికీ సఫిషియెంట్గా ఒక వర్క్ స్పేస్ లాగా, వర్కింగ్ రూమ్ లాగా, ఒక చిన్న ఆఫీస్ రూమ్ లాగా స్పేస్ కూడా కొంత క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల వీలు కానప్పుడు మనం బెడ్రూమ్లో కూడా చిన్న ఒక టేబుల్ లాంటిది ప్రొవైడ్ చేసుకుని దానికి తగినట్టుగా అక్కడ మన సిస్టమ్ అది ఆపరేట్ చేసుకోవడానికి, ఆ సిస్టమ్ ఛార్జింగ్ అది పెట్టుకోవడానికి తగినటువంటి పవర్ సాకెట్స్ అనేవి అక్కడ ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు అది కన్వీనియంట్గా వినియోగించుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే నవేడేస్ ఇక్కడ మనం ఇక్కడ ఉండి out of country companies through work చేయటము, అలాగే టైమింగ్స్ కూడా ఆడ్ టైమింగ్స్ అవుతాయి. వాళ్ళకి డే టైం మనకు నైట్ టైం అవుతుంది. Even nights also we need to work for a longer time. So అలాంటప్పుడు మన ఇల్లు ఒక పర్టికులర్ ప్లేస్లో కూర్చుని అక్కడే వర్క్ చేసుకోకుండా మనం కన్వీనియంట్గా ఇక్కడ కూడా మనం ఏదైనా వర్క్ చేసుకోవాలి అన్నప్పుడు కూడా మనకి కంఫర్ట్గా ఉండేటట్టుగా ఆ సాకెట్స్ కానీ స్విచ్ పాయింట్స్ కానీ అవన్నీ ముందుగానే మనం ఏర్పాటు చేసుకోవటం అనేది మంచిది. అలాగే ఈ కబోర్డ్స్లో స్విచ్చెస్ అవి మనం ప్రొవైడ్ చేసుకునేటప్పుడు కబోర్డ్స్కి సంబంధించినటువంటివి మనం స్విచ్చెస్ కూడా మనం కన్వీనియంట్గా ఆ స్విచ్ బోర్డ్లోనే దానికి తగిన ప్రొవిజన్ ఏర్పాటు చేసుకోవాలి. సీలింగ్ లైట్స్కి సంబంధించినవి కూడా సీలింగ్లో కూడా మనం ప్రొఫైల్ లైట్స్ పెట్టుకుంటాము. మన మూడ్ లైటింగ్ కూడా మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు. మనకు తగిన విధంగా కలర్ అంటే లైటింగ్ ఇల్యూమినేషన్ కలర్ అనేది కూడా వైట్ లేదా వామ్ వైట్ లేదా డే లైట్ ఇలా ఈ విధంగా మనము ప్రొవైడ్ చేసుకోవచ్చు. అలా ప్రొవైడ్ చేసుకునేటప్పుడు వాటికి సంబంధించినవి ఏదైతే స్విచ్ కంట్రోల్స్ ఉంటాయో దేనికి దానికి మనం సపరేట్గా ప్రొవిజన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా ప్రొవైడ్ చేసుకున్నప్పుడు ఒక్కొక్క స్విచ్కి అంటే ఒక్క పాయింట్తో మనం టూ లైట్స్ని అంటే డయాగ్నల్గా టూ లైట్స్ని ఆపరేట్ చేసుకునే విధంగా కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే మన ప్రతి ఒక్క లైట్ పాయింట్కి ఇండివిజువల్ కనుక స్విచ్ పాయింట్ మనం కంట్రోల్ ఇవ్వాలి అని అనుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ స్విచెస్ పెరుగుతాయి. సో అలా కాకోకుండా మనము that we need to operate many switches for each and every light. మనం ఒక స్విచ్ ఆపరేట్ చేసుకోవాలంటే చాలా స్విచెస్ మనం యూజ్ చేసుకుంటూ ఉండవలసి వస్తుంది. అలా కాకుండా డయాగ్నల్గా ఉండేటువంటి ఒక రూమ్లో ఉదాహరణకి 6 లైట్స్ కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నామంటే సీలింగ్ సైజుని బట్టి, సో దానిలో ఉండేటువంటి డయాగ్నల్గా ఆపోజిట్ కార్నర్స్లో ఉండేటువంటి లైటింగ్ని మనము ఒక స్విచ్ కంట్రోల్ ద్వారా ఆపరేట్ చేసుకునేటట్టు at least for one switch control we need to operate at least 2 lights. అలా ప్లాన్ చేసుకునేటట్టయితే కనుక 2 లైట్ పాయింట్స్కి ఒక స్విచ్ కంట్రోల్ తోటి మనం దాన్ని ఆపరేట్ చేసుకోగలుగుతాం. అది మనకి కంఫర్టబుల్గా వినియోగించుకోవటానికి ఉపయోగపడుతుంది. సో ఈ విషయాన్ని కూడా ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని మనం ప్లాన్ చేసుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే ఫ్యాన్ కూడా మనకి ఇప్పుడు ఫ్యాన్స్లో కూడా మనకి BLDC fans వచ్చాయి. అవి పవర్ సేవింగ్ మెథడ్లో ఉంటాయి. రిమోట్ తోటి కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఈ లేటెస్ట్ మోడల్లో ఉండేటువంటి ఫ్యాన్స్ మన ఇష్టం, మన బడ్జెట్కి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటాం. ఆ ఫ్యాన్ కంట్రోల్ పాయింట్స్ కూడా ఒకటి మనము 2 వేగా ప్రొవైడ్ చేసుకోవడం అనేది కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇటు మెయిన్ స్విచ్ బోర్డులోనూ మనం ఫ్యాన్ ఆపరేట్ చేసుకుంటాం, అలాగే లోపల మన హెడ్ బోర్డ్ పక్కన ఉండేటువంటి స్విచ్ బోర్డులో కూడా మనం ఆ ఫ్యాన్ పాయింట్ అనేది కంట్రోల్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ విధంగా ప్రొవైడ్ చేసుకునేటప్పుడు స్విచెస్ని మనము మన యొక్క ఆ style of construction to match with the interiors మనం ఏ రకమైనటువంటి స్విచ్ బోర్డ్స్ని, ఏ బ్రాండ్ స్విచ్ బోర్డ్స్ని మనం ఎంచుకోవటం ద్వారా ఆ యొక్క అంబియన్స్ని మనము ఎన్హాన్స్ చేసుకోగలుగుతాము, అలాగే కంఫర్ట్ లెవెల్స్ని పెంచుకోగలుగుతాము అనే విషయం పైన మన యొక్క స్విచెస్ అనేవి మనం బ్రాండ్స్ని ఫైనల్ చేసుకోవచ్చు. Different companies different kind of models తోటి మనకి చాలా కంపెనీలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తాయి. వైట్లో వస్తుంది, గ్రే కలర్, ఇంకా అదర్ షేడ్స్లో కూడా మనకు దొరుకుతాయి. ఇలాంటివి మనము యూజ్ చేసుకోవడం వల్ల మనకి కంఫర్ట్ లెవెల్ అనేది బాగుంటుంది. అలాగే రూమ్ అంబియన్స్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులో ప్రధానంగా మనం కొంచెం లీ గ్రాండ్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తాము. కొంచెం మీడియం సెగ్మెంట్లోకి వెళ్ళదలుచుకుంటే కనుక యాంకర్ పెంటా అనేటువంటి ఐటమ్ కూడా మనం యూజ్ చేస్తాము. సో ఈ విధంగా మనం చూసుకుని మనకు తగినటువంటి లైటింగ్, అలాగే హ్యావెల్స్లో కూడా మంచి స్విచెస్ ఉన్నాయి, ఇంకా అలా స్నైడర్, ఇలా అన్ని బ్రాండ్స్లో కూడా మనకి మంచి మంచి స్విచ్ బోర్డ్స్, స్విచెస్ అవి దొరుకుతాయి. సో వాటిలో చూసుకుని మన బడ్జెట్ ఆధారంగా డిసైడ్ చేసుకుని మన రూమ్ యాంబియన్స్కి మ్యాచ్ అయ్యేటువంటి కలర్ కూడా కావాలంటే మనం చూస్ చేసుకుని ఆ కలర్ తోటి మనం స్విచ్ బోర్డ్స్ అనేవి ప్రొవైడ్ చేసుకోవచ్చు. సీలింగ్ లైటింగ్ కంట్రోల్ పాయింట్స్ ఇవన్నీ కూడా మనం అడిక్వేట్గా ప్రొవైడ్ చేసుకోవడం వల్ల మనకు అది ఇంటి యొక్క అంబియన్స్తో పాటు మన యొక్క యూటిలిటీ కంఫర్ట్ లెవెల్స్ని కూడా ఇంక్రీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ లైటింగ్కి సంబంధించినటువంటి మరిన్ని విశేషాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.